దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయము 22వ వచనము. మనమాయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనము ఏమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. ఈ మంచి వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానమును మనము పరిశీలిస్తే మనలో కార్యసాధకమైన ఆయన శక్తి చెప్పున మనము అడుగు వాటన్నిటికంటేను, మనము ఊహించు వాటన్నిటికంటేను ఆయన మనకు మరి అత్యధికమైన మేలులు చేయగలిగిన శక్తిగల దేవుడు. గొప్ప దేవుడైన యేసయ్య నేడు మనందరి పక్షమందు మనకు సహాయకుడై నిలిచి ఉండి మన కోరికను సిద్ధింపజేసి మన ఆలోచనలన్నిటినీ మన మనోభీష్టమును సఫలము చేసి మన పెదవులలో నుండి వచ్చిన ప్రార్థనలన్నిటినీ మానక అంగీకరించి మన చింత యావత్తును తొలగించి మేలులతో మన హృదయమును తృప్తిపరచి శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో మనలను ఎదుర్కొని మన తల మీద అపరంజి కిరీటమును ధరింపజేస్తారు. మనకు సమస్త విషయాల్లో సమృద్ధినిచ్చి తన ఐశ్వర్యము చెప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరమును తీర్చి ఆయన గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తారు. అయితే మనకు ఈ వాగ్దానమును ఇచ్చిన దేవుడు ఆ వాగ్దాన నెరవేర్పు కొరకు మనకు ఒక షరతును విధించారు. అదేంటంటే, మనము మన పూర్ణ హృదయముతో ఆయన ఆజ్ఞలకు లోబడుచు ఆయనకు సంపూర్ణమైన విధేయతను కలిగి భక్తి చేస్తూ సమస్త విషయాల్లో ఆయనకు అనుకూలముగా జీవిస్తూ దేవదేవుడైన యెహోవా దేవుని దృష్టికి ఇష్టమైన ప్రవర్తన కలిగి ఉండాలి. మన ప్రవర్తన ఆయనకు ఇష్టమైన రీతిలో ఉన్నప్పుడు ఆయన మనకు ఈ భూమి మీద సమాధానమునిచ్చి మన కొరకు సమస్తమును సమకూర్చి మనలను వర్ధిల్లజేసి మనలను హెచ్చించి మనము అడుగు వాటి నెల్లను ఆయన మనకు సమృద్ధిగా దయచేసి మనము జీవించునంత కాలము కృపాక్షేమములతో మనలను భద్రపరిచి ఎల్లప్పుడూ సంతోషించే తృప్తికరమైన జీవితమును ఆయన మనకు దయచేస్తారు. మరి దేవుడు ఎలాంటి వారి ప్రవర్తనను ఇష్టపడతారు? మొదటిగా మన పూర్ణ హృదయముతో యెహోవా దేవుని యందు విశ్వాసమునుంచాలి. దేవుని యొద్దకు వచ్చువారు ఆయన ఉన్నవాడనియు ఆయనను వెదకు వారికి ఫలమును దయచేయువాడనియు నమ్మాలి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. ఆయన శక్తిని ఆయన ఔన్నత్యమును నమ్మడం మన వల్లైతే నమ్ముచున్న మనకు సమస్తమును సాధ్యమే. మనము ప్రార్థించునప్పుడు మనము వేటిని అడుగుచున్నామో అవన్నీ మనకు దేవుడు ఇచ్చాడని ముందుగానే నమ్మాలి. అప్పుడు నిశ్చయముగా ఆయన మనకు అవన్నీ అనుగ్రహిస్తారు. రెండవదిగా మనము విసుకక నిత్యము ప్రార్థన చేయాలి. మనకు కష్టము వచ్చినప్పుడు, మనకు ఏదైనా అవసరము వచ్చినప్పుడో కాకుండా ఎడతెగకుండా ప్రార్థన చేయాలి. సింహాల బోనులో ఉన్న దానియేలు కాపాడబడుటకును, గొర్రెల కాపరిగా ఉన్న దావీదు చక్రవర్తి స్థాయికి హెచ్చించబడుటకును, ఇంకా ఎందరో భక్తులు ఆశీర్వదించబడుటకును అనుదినము యథాప్రకారముగా వారు మానక చేసుకున్న ప్రార్థనే కారణము. ప్రార్థన మన పరిస్థితులను మారుస్తుంది. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీ దృష్టికి ఇష్టమైన ప్రవర్తన కలిగి జీవించున్నప్పుడు మేము ఏది అడిగినా అవన్నీ మాకు సమృద్ధిగా అనుగ్రహిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా తెలియజేశారు. మీ చిత్తానుసారమైన భక్తిని చేసి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.